మహానంది దేవాలయం. ఈ దేవాలయం నల్లమల్ల అడవుల్లో ఉంటుంది. ఇక్కడ శివుడు కామేశ్వరి దేవి సంహితుడిగా వెలిశాడు. ఈ దేవాలయం చుట్టుపక్కల 9 నందులు ఉంటాయి. 9 నవనందుల్లో 2 నందులు మహానంది దేవాలయంలో ఉంటాయి. మహానంది మండలం గోపవరం గ్రామాన్ని ఒకప్పుడు నందుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆ గ్రామంలో గోవుల కాపరికి చెందిన కపిల అనే ఆవు పచ్చగడ్డి మేస్తూ పుట్టలోని శివుణ్ణి గుర్తించి పాలను పుట్టలోనే జారవిడిచేది. ప్రతిరోజు పాలు ఇవ్వకపోవడాన్ని గమనించిన కాపరి రాజుకు ఈ విషయాన్ని చెబుతాడు. పాలు పుట్టలో జారవిరచడాన్ని చూసిన కాపరి రాజుతో కలిసి ఆ దృశ్యాన్ని చూడటానికి ఇద్దరూ కలిసి ఆవును గమనిస్తూ ఆవుతో పాటు వెళ్తారు. వీళ్ళు చూస్తుండగానే ఆవు పుట్ట దగ్గరికి వెళ్ళి అందులో పాలు జారవిడడాన్ని గమనించిన కాపరి గట్టిగా అరవగా ఆవు భయంతో పుట్టను తొక్కడం జరుగుతుంది. ఆ తరువాత రాజు కలలో పరమేశ్వరుడు కనిపించి ఆ పుట్టలో ఉన్నది నేనే, గుడి కట్టమని చెప్పడంతో రాజు గుడి నిర్మాణానికి నాంది పలుకుతాడు. ఇప్పటికీ ఆ శివలింగం పైన ఆవు యొక్క కాలాచ్చు ఉంటుంది. మహానందికి వెళ్ళిన వాళ్ళు ఆలయం లోపల ఉన్న శివలింగాన్ని పరిశీలిస్తే శివలింగం ఒక సైడుకు వంగినట్టుగా కనిపిస్తుంది. ఈ దేవాలయం దాదాపు 7వ శతాబ్దం కాలం నాటికి చెందింది. ఎంతో కష్టపడి నా ప్రయాణాన్ని సాగిస్తున్నాను. చాలా చరిత్రలు మీకు చూస్తున్నాను. చాలా మంది నా వీడియో చూస్తున్నారు కానీ సపోర్ట్ ఎవరు చేయడం లేదన్న. సపోర్ట్ అంటే ఏమీ లేదన్న, నా అకౌంట్ని ఫాలో చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో అద్భుతాలను మీకు చూపిస్తాను.